Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, మనకి RPF railway protection force నుంచి అఫీషియల్గా కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే మేల్ క్యాండిడేట్స్కి మూడు వేల ఐదు వందల డెబ్బై ఏడు వేకెన్సీస్కి, ఫిమేల్ క్యాండిడేట్స్కి ఆరు వందల ముప్పై ఒక్క వేకెన్సీస్, ఎక్స్ సర్వీస్ మెన్కి నాలుగు వందల ఇరవై వేకెన్సీస్కి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఫిమేల్కి సపరేట్గా, మేల్కి సపరేట్గా ఇక్కడ వేకెన్సీస్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, క్వాలిఫికేషన్ ఏముండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అది అన్ని వివరాలు కూడా నోటిఫికేషన్ సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. సో వీడియో తప్పనిసరిగా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు అయితే అర్థమవుతాయి. సో ఇక్కడ మనం కేటగిరీ వైజ్గా ఒకసారి వేకెన్సీస్ అనేవి మనం చూసుకున్నట్లయితే అన్ రిజర్వ్డ్ సంబంధించి పద్నాలుగు వందల యాభై, ఎస్సీ ఐదు వందల ముప్పై ఆరు, ఎస్టీకి రెండు వందల అరవై ఎనిమిది, ఓబీసీ వాళ్ళకి తొమ్మిది వందల అరవై ఆరు, ఎకనామికలీ వీకర్ సెక్షన్ మూడు వందల యాభై ఏడు, టోటల్ మనకి మూడు వేల ఐదు వందల డెబ్బై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. ఇక ఫీమేల్ క్యాండిడేట్స్కి పదహైదు పర్సెంట్ పోస్ట్ అనేవి రిజర్వేషన్ చేయబడి ఉంటాయి. యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్లో మనకి ఫీమేల్స్కి రిజర్వేషన్ అనేది ఉండదు. మన స్టేట్ గవర్నమెంట్లో మాత్రం thirty three three one by three percent reservations అనేవి ఉంటాయి. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో ఉమెన్స్కి రిజర్వేషన్ ఉండకపో ఉండదు. అయినా కూడా మనకి ఇక్కడ ఈ ఆర్పిఎఫ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో వాటిలో మాత్రం ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ వేకెన్సీస్ అనేవి రిజర్వేషన్ అనేది చేయబడి ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే కొన్ని పోస్టులు రిజర్వేషన్ ఉన్నాయి. అవి మొత్తం ఆరు వందల ముప్పై ఒకటి. ఇందులో అన్రిజర్వ్డ్ రెండు వందల యాభై ఆరు, ఈ ఎస్సీ తొంభై ఐదు, ఎస్టీ నలభై ఏడు, ఓబీసీ నూట డెబ్బై, ఎకనామిక్ వీకర్ సెక్షన్ అరవై మూడు. ఈ టోటల్ వేకెన్సీస్లో మొత్తం వేకెన్సీస్లో టెన్ పర్సెంట్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చి ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్కి నాలుగు వందల ఇరవై వేకెన్సీస్ అనేవి రిజర్వేషన్ అనేవి చేయబడి ఉంటాయి. ఈ పోస్టులకు సంబంధించి మనకి ఈ ఆర్పిఎఫ్కి సంబంధించిన కానిస్టేబుల్ యొక్క మొత్తం వివరాలు ఇప్పుడు నేను మీకు స్టార్టింగ్ నుంచి మొత్తం నోటిఫికేషన్ రిలీజ్ ఫస్ట్ పేజ్ నుంచి అన్నీ మీకు తెలియజేస్తాను. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది official notice, Government of India Ministry of Railways నుంచి మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. నోటిఫికేషన్ నెంబర్ గుర్తుపెట్టుకోండి, నోటిఫికేషన్ నెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు. సో నోటిఫికేషన్ నెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఏది అంటే మనకి ఎస్ఐ నోటిఫికేషన్. దానికి సంబంధించిన వీడియో కూడా నెక్స్ట్ నేను మీకు చేస్తాను. సో ఎవరైనా ఎస్ఐకి సంబంధించిన వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి మనకి పదహైదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అవుతాయి. లాస్ట్ డేట్ వచ్చి అప్లై చేసుకోవడానికి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు లోపు అప్లికేషన్ అనేవి చేసుకోవాలి. ఇక శాలరీ విషయానికి వస్తే మనకి ఇరవై ఒక్క వేల ఏడు వందల బేసిక్ పే అనేది ఇవ్వడం జరిగింది. ఇది జస్ట్ బేసిక్ పే మాత్రమే. దీనికి ఇతర అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకుంటే స్టార్టింగ్లో మీకు నలభై ఐదు వేల వరకు శాలరీ అనేది రావడం అనేది జరుగుతుందన్నమాట. ఓకే, సో ఈ కానిస్టేబుల్ జాబ్కి సంబంధించి నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్లో మనకి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. ప్రీవియస్ నోటిఫికేషన్తో పోల్చుకుంటే ఇందులో కొన్ని చేంజెస్ అనేవి చేశారు ఇప్పుడు, అవి కూడా నేను మీకు తెలియజేస్తాను. ఇక నేషనాలిటీ విషయానికి వస్తే ఇండియన్ సిటిజన్ ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ విషయానికి వస్తే కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ అనే పోస్ట్కి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. అలాగే ఏజ్ అప్లికేబుల్ టు this అంటే ప్రిస్క్రైబ్డ్ ఇయర్ నార్మల్ కోర్స్కి అయితే ఇంత ఉండేది పద్దెనిమిది ఇరవై ఐదు. But age applicable to this central employment notice అంటే ఇప్పుడు నార్మల్గా మనకి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు అంటారు. బట్ ఈసారి మాత్రం పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని మనకి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఎందుకు ఇచ్చారు ఈ ఏజ్ అంటే మనకి కోవిడ్ నైన్టీన్ పాండమిక్ వలన ఏదైతే ఆ రిక్రూట్మెంట్ అనేది చేయలేకపోయారో దానికి ఈ మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అంటే ఇరవై ఎనిమిది ప్లస్ ఐదు ముప్పై మూడు సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాలు, ఇరవై ఎనిమిది ప్లస్ ఒకటి అంటే ముప్పై ఒక్క సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఓబీసీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఏజ్ రిలాక్సేషన్ అనేది చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక ఎగ్జామినేషన్ ఫీజు విషయానికి వస్తే ఐదు వందల రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. ఎవరికంటే చూడండి, S C, S T, ex service men, female, meritorious minorities మరియు ఎకనామికలీ బ్యాక్వర్డ్ ఈబీసీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి రెండు వందల యాభై రూపాయల ఫీజు అనేది ఉంటుంది. ఓకే, మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదు వందల రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. ఇది రిఫండబుల్ అండి. అంటే అమౌంట్ మనం మనం కానీ ఎగ్జామినేషన్కి అటెండ్ అవుతే మళ్ళీ మన అకౌంట్కి వేసేస్తారు. ఐదు వందల రూపాయల అప్లికేషన్ ఫీజు పే చేసే వాళ్ళకి నాలుగు వందల రూపాయలు రిఫండ్ అనేది ఇస్తారు. రెండు వందల యాభై రూపాయల అప్లికేషన్ ఫీజు పే చేసే వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు కూడా మనకి ఎగ్జామినేషన్కి అటెండ్ అయితే ఫీజు అనేది మనకి ఇచ్చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఓన్లీ రిఫండ్ అనేది ఎవరికి ఇస్తారంటే ఎగ్జామినేషన్కి అటెండ్ అయిన వాళ్ళకి మాత్రమే ఫీజు రిఫండ్ అనేది రావడం జరుగుతుంది. ఎగ్జామినేషన్కి అటెండ్ అవ్వకుండా ఫీజు పే చేసేసి ఎగ్జామినేషన్ కన్నా అటెండ్ అవ్వలేదనుకోండి, అప్పుడు మీకు ఫీజు రిఫండ్ అనేది ఉండదు. ఇక రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది మాకు ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది. దాని తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ లేదా ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అనేది ఉంటుంది. దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్. సో మొత్తం మూడు స్టేజ్ల్లో మనకి ఈ సెలక్షన్ ప్రొసీజర్ అనేది చేస్తున్నారు. ఈ సెలక్షన్ ప్రొసీజర్ సంబంధించి చూద్దాం. చూడండి, మనకి ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అండి. ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది నూట ఇరవై క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. తొంభై నిమిషాల టైం అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈచ్ క్వశ్చన్కి ఒక మార్క్ అనేది ఉంటుంది. అంటే నూట ఇరవై మార్కులకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. One by third of negative marks కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి మల్టిపుల్ షిఫ్ట్స్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ షిఫ్ట్స్లో వేరియస్ మనకి డేస్ అనేది ఇస్తారు. డేట్స్ ఇచ్చి ఒక వారం పాటు ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. మినిమం క్వాలిఫై అవ్వాలంటే unreserved, economically weaker section, O B C non క్రిమినల్లో అయితే thirty five percent marks, S C S T అయితే థర్టీ పర్సెంట్ మార్క్స్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది సిలబస్. సో సిలబస్ మనం చూసుకున్నట్లయితే అర్థమెటిక్ నుంచి thirty five marks, general intelligence and reasoning నుంచి thirty five marks, general awareness నుంచి యాభై మార్కులకి క్వశ్చన్ పేపర్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది ఇప్పటివరకు మనం చెప్పుకుంది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. ఇది ఇందులో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళల్లో మనకి చూసుకున్నట్లయితే పది మందిని, అంటే ఒక పోస్ట్కి పది మందిని మనకి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ మరియు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి పిలవడం అనేది జరుగుతుంది. ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయిన వాళ్ళని ఒక పోస్టుకి పది మందిని పీఈటీ మరియు పీఎంటీకి పిలుస్తారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మేల్ క్యాండిడేట్స్ సపరేట్గా, ఫీమేల్ క్యాండిడేట్స్ సపరేట్గా ఈవెంట్స్ అనేవి ఉంటాయి. ఫస్ట్ నేను మేల్ క్యాండిడేట్స్ చెప్తాను. మనకి పదహారు వందల మీటర్ రన్ అనేది ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్స్లో రన్ చేయాలి. అలాగే లాంగ్ జంప్ పద్నాలుగు ఫీట్స్ ఉంటుంది, హై జంప్ ఫోర్ ఫీట్స్ అనేది ఉంటుంది. ఇక ఫీమేల్ క్యాండిడేట్స్ విషయానికి వస్తే వీళ్ళకి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్ మాత్రమే ఉంటుంది. వీళ్ళు మూడు నిమిషాల నలభై సెకండ్స్లో ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్ చేయాలి. లాంగ్ జంప్ తొమ్మిది feets, high jump three feets చేయాల్సి ఉంటుంది. ఇక పిఎంటీ అంటే ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్, హైట్ ఎంత ఉండాలి అని మనకి ఇవ్వడం జరిగింది. So economic unreserved economic weaker section O B C వాళ్ళైతే male candidates one sixty five centimetres ఉండాలి, female candidates one fifty seven centimetres ఉండాలి. చెస్ట్ గాలి పీల్చినప్పుడు, ఇది చెస్ట్ అనేది ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ మాత్రమే చూడడం జరుగుతుందండి. గాలి పీల్చినప్పుడు ఎనభై ఉండాలి, గాలి పీలిస్తే ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ వరకు ఎక్స్పాన్షన్ అనేది అవ్వవలసి ఉంటుంది. ఇక ఎస్సీ ఎస్టీకి సంబంధించిన కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మనకి height male candidates one sixty ఉంటే సరిపోతుంది, female candidates one fifty two centimetres ఉంటే సరిపోతుంది. ఇక చెస్ట్ అనేది seventy six point two centimetres ఉండాలి, గాలి పీల్చినప్పుడు ఎయిటీ వన్ పాయింట్ టూ సెంటీమీటర్స్కి ఎక్స్పాన్షన్ అనేది అవ్వవలసి ఉంటుందన్నమాట. దీని తర్వాత మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుందండి. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అనేవి నేను చెప్తాను, అవి మీ దగ్గర తప్పనిసరిగా ఉండాలి. ఒకటి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్, ఏజ్ ప్రూఫ్కి మరియు క్వాలిఫైన్ కూడా టెన్త్ క్లాసే కాబట్టి మనకి ఈ పోస్ట్కి సో తప్పనిసరిగా టెన్త్ పాస్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే మనకి ఒకవేళ మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉన్నా సరిపోతుంది, లేదా మీ టెన్త్ క్లాస్లో డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదా సర్టిఫికేట్లో, అది ఉన్నా కూడా డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్గా తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. S C, S T, O B C, non creamy layer వాళ్ళకి తప్పనిసరిగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే లేకపోతే మీకు రిజర్వేషన్స్ అనేవి రావు. ఒకవేళ మీరు ఈ క్యాస్ట్ని బేస్ చేసుకొని అప్లై చేసుకొని రిజర్వేషన్లో కానీ మీకు జాబ్ వచ్చిందనుకోండి, ఫైనల్ సెలక్షన్లో మీకు మీకు పోస్ట్ అనేది వచ్చినా కూడా మిమ్మల్ని క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ మీరు చూపించకపోతే మీ పోస్ట్ అనేది రిజెక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అంటే ఆర్మీలో రిటైర్ అయి ఉంటారో, ఆర్మీలో కానీ నేవీలో కానీ ఎయిర్ ఫోర్స్లో కానీ రిటైర్ రిటైర్ అయి ఉంటారో వాళ్ళు ఈ డిశ్చార్జ్ సర్టిఫికేట్ అనేది చూపించాలి, మిగిలిన వాళ్ళకి అవసరం లేదు. Next two passport size self attested photo copies ఏవైతే ఉంటాయో అవి తీసుకుని ఉండాల్సి ఉండాల్సి ఉంటుంది. అలాగే డొమిసైల్ సర్టిఫికేట్ అండి. డొమిసైల్ అంటే మనకి ఇక్కడ దీన్నే మనము నేటివిటీ సర్టిఫికేట్ అంటాము, స్థిర నివాస ధృవీకరణ పత్రం అంటాము. ఇది మనకి మీ సేవలో దొరుకుతుంది, మీరు అక్కడ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఎకనామిక్ రివికర్ సెక్షన్కి సంబంధించిన వాళ్ళు ఉంటే ఆ సర్టిఫికేట్లు. సో తప్పనిసరిగా ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఉండవలసి ఉంటుంది. దీని తర్వాత మనకి మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అండ్ దాని తర్వాత ఫైనల్గా మీరు సెలెక్ట్ అయితే మీకు ట్రైనింగ్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారన్నమాట. ఓకే, ఇది నోటిఫికేషన్ సంబంధించి మనకి ఇక్కడ different types of R R B websites అనేది ఇచ్చారు, ఇందులో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ నేను తెలియజేస్తాను ఏ విధంగా అప్లికేషన్ పెట్టుకోవాలి, అన్ని వివరాలు నేను మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు మాడిఫికేషన్ ఆఫ్ అప్లికేషన్ చేయాలి అనుకుంటే రెండు వందల యాభై రూపాయల ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుందండి. అది మనకి ఇక్కడ ఇచ్చారు మాడిఫికేషన్ చేసుకునేటప్పుడు. సో దీనికి సంబంధించి ఈ నోటిఫికేషన్ సంబంధించి ఫ్యూచర్లో నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ డేట్స్ కానీ లేదా హాల్ టికెట్స్ కానీ రిలీజ్ అయినప్పుడు మన ఛానల్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. సో క్వాలిఫికేషన్ అయితే టెన్త్ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉంటే దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి ఇక్కడ అంటే ఈ పోస్ట్ అనేది పర్సన్ విత్ డిజేబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సూటబుల్ కాదు, వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది లేదు. అది మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఇది పోలీస్ జాబ్ కాబట్టి అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది లేదు. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఎస్ఐకి సంబంధించి ఆర్పిఎఫ్ ఎస్ఐ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలతో వీడియో అయితే చేస్తాను. సో మిస్ అవ్వకుండా ఉండడానికి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Okay, thanks for watching this video. Have a nice day friends.